చల్ చల్.
జీ,
ఏమిటి నీమా?
సూర్యోదయం అయింది. పక్కన ఎక్కడైనా నీళ్లుంటే ముఖం కడుక్కుందామండి.
అలాగే. అదిగో, ఏ అబ్బాయి, కాస్త బండి ఆపు.
క్యా సాబ్? జీ సాబ్. ఓ ఓ.
నీమా, అదిగో కొలను, దిగు.
అలాగే. ఏమండి
ఏమిటి నీమా?
ఏమండి, ఈ బాబు ఎంత ముద్దొస్తున్నాడో చూడండి. నన్ను చూసి నవ్వుతున్నాడండి. మనం తీసుకెడదామండి.
నీమా, ఎవరు వద్దనుకుని వదిలి వెళ్ళిన బిడ్డో మనకు మాత్రం ఎందుకు? ఇక్కడే వదిలి వెడదాం పద.
ఏమండి, చూస్తూ చూస్తూ పున్నమి చంద్రునిలా ఉన్న ఈ బిడ్డను వదిలి రాలేనండి.
నీమా, పెళ్ళైన తర్వాత ఇప్పుడే మా ఇంటికి తీసుకువెడుతున్నా. బిడ్డతో వెడితే అందరూ ఏమనుకుంటారో చెప్పు.
ఎవరో ఏదో అనుకుంటారని ఈ పసివాణ్ణి పారేసి పెడతామా?
నీమా, నువ్వేమైనా చెప్పు, బిడ్డతో వెళ్ళటం మాత్రం నాకు ఇష్టం లేదు.
ఏమండి, మీ వైద్యంతో ఎంతో మంది ప్రాణదానం చేశారు మీరు. ఈ బిడ్డను వదిలి పెడదామా? సరే, మీ ఇష్టం. మీరు తలరాత ఎలా ఉంటే అలా అవుతుంది.
ఆగు, నీ మాట కాదనటం ఎందుకు? అలాగే తీసుకువెడదాం. అల్లాదయ్య ఎలా ఉంటే అలా జరుగుతుంది. పద.
రామానంద స్వాములకు నమస్కారం.
అష్టానంద, అమితోత్సాహంగా ఉన్నావు, ఏమిటి విశేషం?
ఒక మహత్తర దృశ్యాన్ని చూశాను స్వామి.
ఏమిటది?
ఆకాశంలో ఒక గొప్ప వెలుగు కనిపించింది.
అంటే ఎవరో కారణజన్ముడు అవతరించాడన్నమాట.
చిత్తం స్వామి, అలాగే జరిగింది. గంగానదిలో ఒక బిడ్డ తామరాకు మీద వటపత్రశాయిలాగా తేలుతూ కనిపించాడు.
ధన్యుడివి. నేడు వట సావిత్రి వ్రత దినోత్సవం.
కాని స్వామి, ఆ బిడ్డనెవరో తురక దంపతులు దక్కించుకున్నారు.
ఏమో, ఆ ఎంబెరుమాన్ అలా వ్రాసి పెట్టాడు కాబోలు. వాడి లీలలు మనకు అర్థం కావు.
అరే ఏంటి బాయ్ బిడ్డతో వస్తున్నా?
అల్లాకే తెలుసు.
నీకు తెలుసా?
అనుకుందాం బాయ్.
కూర్చోండి. నీమా, కూర్చో.
భలేవాడివయ్యా నువ్వు నీరువయ్యా. వా వా వా, బీబీని కాపురానికి తీసుకువస్తావనుకుంటే బిడ్డ తల్లిని తీసుకొచ్చావయ్యా.
దారిలో దొరికాడు.
బిడ్డకు పేరు పెట్టావా?
లేదు.
ఆలస్యం ఎందుకు? ఇడుగో కాజీ, అడుగో ముల్లా, వాళ్ళ చేతిలో ఖురాన్ కూడా సిద్ధంగా ఉంది.
కబీర్ కుబ్రా అక్బర్, కబీర్ కుబ్రా అక్బర్, కబీర్ కుబ్రా అక్బర్. అయ్యయ్యో, పిల్లవాడికి పేరు పెట్టాలంటే అన్ని అల్లా గుణాలే కనపడుతున్నాయి. మానవ మాతృలకు ఆ పేర్లు పెట్టకూడదు. ముల్లా సాహెబ్, మీరు ఒకసారి చూడండి.
కబీర్, రహీం, అక్బర్, కబీర్, కుబ్రా. ఆశ్చర్యంగా ఉంది. కబీర్ అనే మాటే అడుగడుగునా కనిపిస్తుంది. ఈ బిడ్డెవరో సైతానే అయి ఉంటాడు.
మన ప్రభువును పిలవవలసిన పేర్లతో మనిషిని పిలవకూడదు. నీరుమియా, వెంటనే ఈ బిడ్డను చంపేయి.
చంపేయడమే మంచిది.
నీమా, ఏటికి ఎదిరీదలేం. బిడ్డనిలా ఇవ్వు.
ఇవ్వను, ఇవ్వలేను. అన్యం పుణ్యం ఎరుగని పసివాడి ప్రాణం తీస్తారా?
ఖాజీ మాటను కాదనగలమా? ముల్లా ఆజ్ఞను జవదాటగలమా? ఇవ్వు, ఇలా ఇవ్వు.
వద్దండి.
ఆగండి.
సలామాలేకుం.
సలామాలేకుం.
మీరు ముసల్మాన్లేనా? ఇస్లాం అర్థం తెలుసా? ఇస్లాం అంటే శాంతి మతం అన్నాం. పరమార్థాన్ని మర్చిపోయి ఈ పసిబిడ్డను చంపమంటారా?
వీడు మామూలు బిడ్డ కాదు.
అందుకని మానవత్వాన్ని మర్చిపోతారా? అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన ఖుదా నీకు పేరు పెట్టేటప్పుడు కబీర్ అనే పదాన్ని ఎందుకు స్ఫురింపజేశాడో చెప్పలేను. మీరు ఈ బిడ్డను కబీర్ అనే పిలవండి. మంచి ముసల్మానుగా పెంచండి. తగిన వయసు వచ్చాక నేనే చదువు చెప్తాను.
నా బాబే, ఎవరూ చెప్పకుండానే ఎన్ని నేర్చుకున్నావయ్యా. మీ నాన్నతో చెబుదాం పదా. చూసావయ్యా నీ కొడుకు ఏం చెబుతున్నాడో?
చెప్పు, చెప్పండి ఎలా తెలుస్తుంది?
పాతేహ అంతా అప్పు చెబుతున్నాడు. కబీర్, మీ నాన్న నమ్మడం లేదు, చెప్పయ్యా.
బిస్మిల్లా ఇర్ రహమాన్ ఇర్ రహీం.
ఇవన్నీ నీకు ఎవరు నేర్పారయ్యా?
గాలి నీరు.
గాలి? గాలి నేర్పటం ఏమిటయ్యా?
మసీదు పక్కన గాలిలో అన్నీ వినపడుతున్నాయి.
అవన్నీ నా తండ్రి నోటికొచ్చేసాయి.
అయితే ఇక అబ్బాయిని హజరత్ షేక్ తఖీ సాబ్ దగ్గర చదువుకు పెట్టాలి.
తొందరే ఉంది, ఓ ఏడాది పోనివ్వండి.
నీరు గోసాయ్, నీరు గోసాయ్, నీతో కొంచెం పని పడిందయ్యా.
దయచేయండి, దయచేయండి, కూర్చోండి.
నిన్న నీతో చెప్పానే, ఆ వ్యాధికి మందివ్వు, పాపం ఆ రోగి జబ్బు నయమవుతుంది.
దానికి తమరు ఇంత దూరం రావాలా? కబీరు, నా సంచికట్టులో ఎర్ర రంగు మూటలో ఉన్న మూలికను తెచ్చి అష్టానందుల వారికి ఇవ్వు.
చిన్నవాడికి అప్పుడే శిక్షణ ప్రారంభించావన్నమాట. నీ ఎంత గొప్ప వైద్యుడు అవుతాళ్లే.
నా గొప్పేముందండి, నవనాథులు, ముఖ్యంగా గోరఖనాథులు చూపించిన మార్గంలోనే వెడుతున్నాను.
అలా అనకు, గోసాయి చిట్కాలలో నిన్ను మించినవాడు లేడు. నీ చిటకా చిటికలో గుణమిస్తుంది. దీర్ఘాయుష్మాన్ భవ. కబీర్, ఏమిటి నిలబడ్డావు? రా కూర్చో. ఏదైనా సందేహమా?
అవును స్వామి, మంత్రోపదేశం అంటే ఏమిటో సెలవిస్తారా?
ఒక గురువు తన హస్తస్పర్శతో శిష్యునికి శక్తి ప్రసారము చేసి పవిత్రమైన ఒక మంత్రాన్ని అతని చెవిలో ఉచ్చరిస్తారు. దానినే మంత్రోపదేశం అంటారు.
శ్రీరామ మంత్రం జప జప సతతం. ఎవరయ్యా నువ్వు? ఈ ఆశ్రమానికి ఎందుకు వచ్చావు?
రామానంద స్వాముల వారి దర్శనం కోసం వచ్చాను.
నీకు దర్శనమా? నక్క ఎక్కడా, నాగలోకం ఎక్కడా? వారు నీలో అంటే మ్లేచ్ఛులకి దర్శనం ఇవ్వరు.
చూస్తే మంత్రోపదేశమే చేస్తారేమో, ఎవరు చెప్పగలరు?
మంత్రోపదేశమా? నీ నెత్తిమి చేయి వేసి ఉపదేశం చేస్తారా? కబీర్, ఇక్కడికెందుకు వచ్చావు? రావద్దని చెప్పాను కదా.
రాక తప్పలేదు. రామానందుల వారి బోధనలు
అవన్నీ ఎప్పటికప్పుడు పూసగుచ్చినట్లు నీకు చెబుతున్నాను కదా.
వారి నోటి వెంట వినాలనిపించింది.
కనపడని దేవుణ్ణి కళ్ళారా చూడాలనే కాంక్ష భక్తులెవరికైనా సహజమే కదా.
నీ కోరిక తీరదు.
వారు బయటికి రానేరారా?
వస్తారు. ప్రతిదినం ఒక్కసారి బ్రాహ్మీ ముహూర్తంలో గంగా స్నానానికి వెళతారు.
ఎక్కడ స్నానం చేస్తారు?
ఎప్పుడూ ఒక్కచోటే, పంచగంగా ఘాటు వద్ద.
రామరామ, నువ్వు
ధన్యుణ్ణి స్వామి. మీ పవిత్ర పాదస్పర్శతో నా జీవితం ధన్యమైంది స్వామి.
ఎవరు నా తండ్రి నువ్వు?
నేను మీ శిష్యుణ్ణి స్వామి, మీ శిష్యుణ్ణయ్యాను స్వామి. ధన్యుణ్ణి స్వామి, ధన్యుణ్ణి. వస్తాను స్వామి. ధన్యుణ్ణి.
కబీరు నీదేమి భాగ్యమురా, కావలసిన గురువే దొరికెనురా. కబీరు నీదేమి భాగ్యమురా, కావలసిన గురువే దొరికెనురా. మాటల ఈటెలు నాటెనురా, అవి మనసును దూసుకుపోయెనురా. తెలియని వేదన కలిచెనురా, ఈ ఇలపై అది నిన్నే నిలిపెనురా. వినరా కబీరు మాట, అది నిన్ను నడిపించే బాట.
పనులు ఎలా జరుగుతున్నాయి?
బాగా జరుగుతున్నా సాబ్.
కానివ్వండి.
సలాం షేక్ సాబ్, చిన్న మనవి.
సరే పదండి. ఏమిటి చెప్పండి.
మాఫ్ చేయండి షేక్ తకీ సాబ్, ఏడాది నుంచి మీ మగ్గాలే నేస్తున్నాం. మమ్మల్ని హాజీకి తీసుకువెళ్తామన్నారు. ఎప్పుడు? ఇంకా ఎన్నాళ్ళిలా పనిచేయమంటారు చెప్పండి సాబ్.
ఓపిక పట్టండి. మక్కా ప్రయాణం అంటే మాటలా? రేవు కుదరాలి, ఓడ దొరకాలి, ఓడ వ్యాపారస్తులకు కేవు చెల్లించడానికి ప్రయత్నాలు చేయాలి.
అందుకే కదా మాకిచ్చే కూలీలో సగం మీకే కడుతున్నాం.
వెనుక వేస్తున్న డబ్బు ముందు చూపుతోనే, అది మీకోసమే. ఈ సరుకు అమ్మగానే ఢిల్లీ నగరానికి వెళ్తాను. బాదుషా వారి దర్శనం చేసుకుని ప్రత్యేక సదుపాయాలు కోరతాను. ఆయనకి నేనంటే చాలా గౌరవం.
షహబాష్ షహబాష్. ఈ కవితకు ఏదైనా మూలముందా?
చిత్తం ఆలంపన, భాష నాదే అయినా భావాలు మాత్రం తమవే. ఆగ్రాలో సెలవు ఇచ్చిన పర్షియన్ గీతాల్లోని భావాల్ని ఈ గజల్ రూపంగా మలిచాను.
అచ్చా అచ్చా, పర్షియన్ భాషలోనివి హిందుస్థాన్ భాషలోకి అనువదించడం మంచిదే. కానీ ఈ దేశంలో గొప్ప వైద్య గ్రంథాలున్నాయంట, వాటిని కూడా తర్జుమా చేయించడం మంచిది.
సచ్చి బాత్ హై, సచ్చి బాత్ హై.
మన్నించండి అన్నదాత, జోన్పూర్ నుంచి వేగుల వాళ్ళు వచ్చారు.
అచ్చా అచ్చా, అందరూ దర్బార్ నుంచి బయటికి వెళ్ళండి. జౌన్పూర్లో మా అన్నగారు బార్బన్ షా బహదూర్ వారి రాజ్యం ఎలా ఉంది?
సవ్యంగా లేదు ఆలంపన.
అన్నగారిని అదుపులో పెట్టడానికి అక్కడ ఆఫ్ఘన్ వీరులు నియమించాం కదా, వాళ్ళ జాగ్రత్తగా ఉన్నారా?
వారు అప్రమత్తులుగానే ఉన్నారు. అయినా హిందూ జమీందారులతో మీ అన్నగారు
కుమ్మక్కవుతున్నారా? మొగ్గలోనే తుంచివేస్తాం. కుట్ర వివరాలు తెలుసా?
అవన్నీ మీ గురువు గారు షేక్ తకీ సాహెబ్ గారు ఆరా తీశారు. త్వరలోనే వచ్చి వివరిస్తామన్నారు.
అన్నదాత మన్నించండి, ఈ తుచ్చుడు పొంచి ఉండి మీ మాటలు వింటున్నాడు.
అరే నమ్మకరాం!